అదొక రకమైన ఎంబో, ఎంబో లేకుంటే కిటికీలు పగలగొట్టి పోవడం అదొక రకమైన ఎంబో. పోయి లోపల ఏది ఉంటుంది వాడు దోచుకొని వచ్చేస్తాడు, లేకుంటే ఏమైనా పైనుంచి దూకడం ఎట్లా అట్లా వాడు ఆ విధంగా ఎంటర్ అవుతాడు. అదే ఈ సైబర్ నేరానికి అట్లాంటి ఒక విధానం అనేది ఉండదు. వంద రకాలు వేరే రకాలుగా మనకి లేనిపోని ఏదో ఆఫర్లు వచ్చినాయని చెప్పేసి అదొక టైపు. లేదంటే ఒక స్టూడెంట్స్ ఉంటారు, స్టూడెంట్స్కి ఏదో జాబ్ ఆపర్చునిటీస్ కల్పిస్తామని చెప్పేసి అదొక రకంగా ఉంటుంది. సో రైతులు ఉంటారు, వాళ్ళకి ఏదో మోటార్ పంప్ సెట్లు లేకుంటే సోలార్ పంప్ సెట్లు అట్లాంటి ఏదో మీకు ఇట్లా రెండు లక్షలు యాభై వేలకే వస్తుంది లేకుంటే పాతిక వేలకే వస్తుంది అని అట్లాంటి ఆఫర్లు అట్లా పెట్టడం. లేదు ఇంకా మామూలుగా యూత్ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఆన్లైన్లో స్ట్రేంజర్స్ ఎవరో తెలియని వ్యక్తులు లేడీస్ లాగా పరిచయం అయిపోయి చాట్ చేసి దాని తర్వాత వీడియో కాల్ న్యూడ్గా వీడియో కాల్ చేస్తారు. ఆ వీడియో రికార్డింగ్ స్క్రీన్ రికార్డింగ్ చేసుకోవచ్చు మనం. అది అందరికీ మేము ఇట్లా సోషల్ మీడియాలో మీ వాట్సాప్ కాంటాక్ట్స్ అందరికీ పంపిస్తాం, లేకుంటే ఫేస్బుక్లో పెడతామని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకోవడం అట్లా వేల రకాలు అన్నట్టు. సో దానికి ఏంటంటే మెయిన్గా మనం ఏది కూడా మన వ్యక్తిగత వివరాలు చెప్పొద్దు. మనకు పొరపాటున కూడా మనకు ఎటువంటి ఆఫర్లు రావు.
ఓటీపీ షేర్ చేయొద్దు.
ఓటీపీ షేర్ చేయొద్దు, బ్యాంక్ డీటెయిల్స్ షేర్ చేయొద్దు. మనకు పొరపాటున కూడా ఎటువంటి ఆఫర్లు రావు. మనకు మనం కష్టపడితేనే మనకు రూపాయి వస్తుంది. అంతేగాని ఏదో ఆఫర్లు వచ్చినాయని మనం అత్యాశ పోతే మాత్రం దట్టు మనం ఏంటంటే ఇలాంటివి వచ్చినప్పుడు పక్కోడితో కూడా షేర్ చేసుకోము, మనం పక్కనోడికి కూడా మనం చెప్పుకోము. చెప్తే వాడెక్కడ క్లెయిమ్ చేసుకుంటాడో మనకు వచ్చిన ఆఫర్లు అని చెప్పేసి మనం చెప్పము, అక్కడే మోసపోతాం ఫస్ట్. కాబట్టి మెయిన్ అంతే, పొరపాటున కూడా మన వ్యక్తిగత వివరాలు చెప్పొద్దు, మనం ఎటువంటివి కూడా ఇవి నమ్మొద్దు, ఎటువంటి ఏ లింక్స్ వచ్చినా కూడా అది క్లిక్ చేయొద్దు. జనరల్గా సేమ్ అది బ్యాంక్ నుంచి వచ్చినట్టుగానే ఉంటుంది, అయినా కూడా ఓపెన్ చేయొద్దు. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా బ్యాంకుకు సంబంధించిన సమస్యలున్నా కూడా నేరుగా కన్సర్న్ మన ఈ బ్రాంచ్ అయితే ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళి మన సమస్యలు సాల్వ్ చేసుకోవడం బెస్ట్. ఈవెన్ ఎందుకంటే మనం ఏదైనా సమస్య కోసం కస్టమర్ కేర్ నెంబర్ వెతుకుతాం. కొద్దిగా చదువుకున్న వాళ్ళు, ఏం తెలియని వాళ్ళతో ఇబ్బంది ఏం లేదు. కొద్దిగా అటు ఇటు చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళకే ఇట్లాంటి ఇబ్బందులు. కస్టమర్ కేర్ నెంబర్ వెతుకుతాము, ఖచ్చితంగా కూడా వాడి ఫిషింగ్ ఏదో duplicate number, customer care number మీరు అందరూ కూడా సేవ్ చేసుకుని పెట్టుకోండి. సైబర్ కస్టమర్ కేర్ నెంబర్ అని చెప్పేసి one nine three zero nineteen thirty వెంటనే ఫోన్ చేస్తే ఏంటంటే అవతల వాడు ఎవడైతే అక్యూజ్డ్ ఉన్నాడో ఆ నేరస్తుడి అకౌంట్ని ఫ్రీజ్ చేస్తారు అన్నట్టు. ఆ దాంట్లో నుంచి డబ్బులు పోవడం కానీ రావడం కానీ ఉన్న బ్యాలెన్స్ అదే విధంగా ఫ్రీజ్ అయిపోతాయి అన్నట్టు తీసుకోవడానికి.